ఆకంతా కూడా ఎండిపోతుందిరా. చూడు, నీ పాడైపోయింది తీయకపోతే ఇది మొత్తం కూడా పాడైపోతుంది. పచ్చని చెట్టు అండి. కొంచెం అటువైపు సన్ వచ్చినప్పుడు, ఇది వంటగది అండ్ కిచెను, అటు వచ్చినప్పుడు కొంచెం పట్టించుకోలేదండి రెండు రోజులు మూడు రోజులు. అవన్నీ కూడా కొంచెం ఇలా అయిపోయి, ఏంటి నా వైపు చూడవా, ఏంటి పట్టించుకోవా అని చెప్పేసి అడుగుతున్నట్టు అనిపిస్తుంది. కేర్ అంటే మనము ఆదరించుకోవటానికి చూడండి ఎన్ని ఎన్నిసార్లు మనం చూస్తూ ఉంటాము, ఎన్నిసార్లు మనం చూస్తూ ఉంటాము. ఒక ఆదరణ అనేది లేకపోతే ఏమైపోతూ ఉంటామంటే, పట్టించుకోవటం లేకపోతే అది ఏమవుతూ ఉంటుందంటే నిర్లక్ష్యంలోనికి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. క్రమంగా మనము వాటిని అవి చెట్లు అవనివ్వండి, ప్రాణంతో ఉన్న ఏదైనా కూడా ఎప్పుడు కూడా ఒక అంటే ఎదురు చూస్తూ ఉంటాయి అనేది ఎంతమంది నమ్ముతారు? మరి మన దేవుడు మనల్ని ప్రత్యేకంగా మనల్ని మరి ఈ లోకమునంతా మరి చెట్లతోటి, ఫలములతోటి, పుష్పములతోటి, గడ్డితోటి, గాలితోటి, వాతావరణంతో, మరి అట్లాగనే మరి అందులో వాతావరణంలో ఎండని, వానని, చలని, మరి శీతాకా ఇది ఏమంటారు ఫాల్ సీజన్ అని, ఆకురాలు కాలం అని, మరి వర్షాకాలం అని, ఈ ఋతువుల్ని సృష్టించటం, ఎండ, సూర్యుడివ్వటము, రాత్రిపూట చంద్రుడు మనకు వెలుగునివ్వటము, ఇవన్నీ కూడా చూడండి. ఆయన ఆకాశంలో పక్షులను ఏర్పరిచారు, అలాగనే మరి నీళ్ళల్లో చేపలు, మరి భూమి మీద జంతువులు, అందులో కొన్ని సాధు జంతువులు, అవి వాటి ఉనికితోటి ఎంతటి సంతోషాన్ని ఇస్తూ ఉంటాయండి. అలాగనే మరి వాటి మధ్య సంచరిస్తూ ఉంటే మనం కూడా ఎంతో అది ఉత్సాహము, రిజాయిస్ అంటే మనము నూతన శక్తిని పొందుతూ ఉంటాం. అవునా అండి? ఎంతోమంది మరి మన చుట్టూ ఉన్న ప్రకృతిని కానీ, మన చుట్టూ ఉన్న మరి మనుషుల్ని కానీ, జంతువుల్ని కానీ మరి అది ప్రేమతోటి చూచుకోవటానికి దేవుడు ఇచ్చిన భాగ్యంగా ఎంచుకుంటున్నారండి కదా. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. మరి ఈరోజు మరి నేను మెక్లౌడ్ అనే హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. పక్కనున్న పాప అని నేను ఎప్పుడు పిలుస్తూ ఉంటాను, జానీ గారని. మరి రోజు వండినప్పుడల్లా కూడా ఆయనకి పంపిస్తూ ఉంటాను ప్లేటు. అయితే సీజర్స్ వచ్చి మరి మూర్ఛ వ్యాధి అంటారు కదా, అది వచ్చి మరి పడిపోయారంట ఇంట్లో. సో పడిపోతే మరలా కూడా మరి పడిపోతే ఆహ్, ఒక్క నిమిషం. You need any help?
No.
<laughs>
Thank you.
So పడిపోతే మరి అంబులెన్స్ వచ్చింది, తీసుకొని వెళ్ళారంటండి. సారీ, అంతరాయం కోసము. అంతరాయం వచ్చింది అంటే పాప స్నానం చేపిస్తుంది వాళ్ళ బాబుకి. సో మరి హాస్పిటల్లో ఉన్నారని వెళ్తూ ఉంటే ఈ చెట్లు లేని దగ్గర నడుస్తూ ఉంటే ఎంత వేడనిపించిందో. ఆ హాస్పిటల్ దగ్గర అంతా కూడా మంచి చెట్లు ఉండేటప్పటికి అటువైపు వెళ్ళేటప్పటికి అబ్బా చల్లని చెట్ల కింద ఎంత సంతోషం అనిపించిందో. దాంట్లో ప్రతిసారి కూడా ఒకరు అంటే వాటిని పోషిస్తూ వాటిని చూసుకుంటూ ఆలన పాలనగా ఉండబట్టి అవి అంత చక్కగా మరి చూసుకున్నారు. ఆ హాస్పిటల్ అంతా కూడా చాలా చక్కగా అనిపించింది. ఆ లోపలికి వెళ్ళి మరి ఆయన్ని చూసుకుంటానికి దేవుడు ఈరోజు భాగ్యాన్ని ఇచ్చారు. మరి మరి మన తండ్రి అండి, ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు అన్కాన్షియస్గా ఉన్నారు, అంటే అపస్మారక స్థితిలో ఉన్నారు. తల మీద అంతా కూడా అవన్నీ పెట్టున్నాయి మానిటర్ చేయటానికి. అట్లాగనే హార్ట్ బీట్ అని అవన్నీ మెషిన్స్ అన్ని బీప్ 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 అంటూ ఉంటే కొంచెం కొంచెం నాకు ఎట్లా అంటే ఏంటోగా అంటే భయం అనిపించింది అనమాట. భయం అనిపిస్తూ
That's not funny. Why would they make that like that?
బయటకు వచ్చాను. ఇంట్లో డిస్టర్బెన్స్ చాలామంది ఉంటూ ఉంటాం కదా, సో <laughs> డిస్టర్బెన్స్గా ఉంది, క్షమించండి. అట్లాగనే మరి పట్టించుకోవటం అనేది మరి వెళ్ళిన తర్వాత నాకు ఎందుకు ఆ మాట చెబుతున్నానంటే, ఆయన వెళ్ళేటప్పటికి అపస్మారక స్థితిలో ఉన్నారు కానీ అన్ఈజీగా కదులుతూ ఉన్నారు. అంటే ఎట్లా అంటే అపస్మారకం అంటే సీజర్స్, అంటే కాన్షియస్లోనికి ఇలా ఒక నిమిషం ఒక మూమెంట్ ఒక సెకండ్ వస్తూ ఉన్నారు, మరలా వెళ్ళిపోతూ ఉన్నారనమాట. సో అలా వెళ్ళిపోతూ ఉన్నప్పుడంతా ఆయన వచ్చినప్పుడు చిరాకు పడుతున్నారు. ఏంటి అనేది చూసుకుంటే ఆ యూరిన్ పాస్ పోసుకున్నట్టున్నారు, అవి మార్చలేదు. సో ఆయన చెప్పలేకపోతున్నారు, కదులుతున్నారు, కాళ్ళు కిక్ చేస్తున్నారు. అంటే ఏంటంటే ఇతరులకు తెలియచేయటం కోసం నేను ఆహ్, అంటే నన్ను మార్చండి, అది మార్చండి, హ్మ్. నా బట్టలు మార్చండి అని చెబుతున్నారనమాట. చెబుతూ ఉంటే ఆహ్, నేను వాళ్ళ అమ్మాయి హ్మ్. మరి ఆహ్, వెంటనే ఆ నర్సుని పిలిచి మరి మార్చాలని మేము ఆశపడుతున్నామంటే, మేము తప్ప ఎవరు ముట్టుకోవటానికి లేదు అన్నారు. సరే అని చెప్పేస్తే మరి మొత్తానికి వాళ్ళొచ్చి చేసెళ్ళారు. ఆ తర్వాత మేమిద్దరం ఫైనల్‌గా కొన్ని ఆహ్, మేము చేసామనమాట. అంటే ఆయన క మొఖమంతా తుడిచి అట్లాగనే ఆహ్, వాళ్ళు కప్పిన దాన్నే మరల గూడా సరిగా ఫిట్ చేసి హ్మ్. మరి అంతా చక్కగా అక్కడున్న కొంచెం ఆ కొలోన్ అంటారు. అంటే ఆ లెమన్ స్ప్రే ఉంది ఒకటి చక్కగా. అది స్ప్రే చేసేటప్పటికి హ్మ్. అప్పటి వరకు ఉన్న ఆ కొంచెం ఆహ్, ఆ గదిలో ఒక జీవంలాగా అంటే ఎట్లంటే ఒక హ్మ్. ఆహ్, నూతనమైన అంటే ఎట్లంటే ఒక ఊపిరిలాగా ఆయనలో మరల గూడా ఆహ్, హ్మ్. అది ఎట్లా అంటే ఒకరు నన్ను పట్టించుకున్నారు అనేటప్పటికి ఆయనలో ఆహ్, అది ఆహ్, మార్చిన తర్వాత ఒక చక్కటి సంతోషం కనిపించింది. ఒక ఆహ్లాదం కనిపించింది. వెంటనే ఆ మొఖంలో హ్మ్. మరి గుర్తుపట్టటం హ్మ్. వాళ్ళ అమ్మాయిని అట్లాగే నా వైపు చూసి హ్మ్. మరి నేనన్నాను, "పాప దేవుడున్నారు గదా! ఆ! మరి భయం అస్సలు పడొద్దు" అనంటే, "నాకేం భయం" హ్మ్. అన్నట్టు హ్మ్. గాడ్ is with me అంటున్నారండి. అంటే ఆయన ఒక్క మాట అది అంతకుముందు ఆహ్, హ్మ్. ఆయన అపస్మారక స్థితిలో లేనిది. ఒక్కసారి మరల గూడా ఆయన దేవుడు నాకున్నారు అనని నాకు అనిపించ ఆహ్, అది అది ఎలా అనిపించిందంటే ఆయనే కదండీ మనల్ని నడిపిస్తుంది. ఎవ్వరు మనల్ని వదిలివేసినా ఈ లోకంలో ఎవ్ ఏది హ్మ్. మనకు ఆహ్, దక్కకపోయినా, ఏది లేకపోయినా పర్వాలేదు గానీ దేవుడుంటే అది హ్మ్. అది మనకు ఎప్పుడు కూడా ఆయన హ్మ్. ఎంతటి ఆహ్, అంటే శక్తండి అది. ఆ తండ్రి మనకు తోడున్నారు. హ్మ్. ఆయన యొక్క సన్నిధి మనతోటి ఉంది. ఆయన ఎప్పుడు గూడా నన్ను వదలరు. హ్మ్. ఆయన తోడు ఇప్పుడు నేనున్నా ఇక్కడ లేకపోయినా గూడా ఆయన నాకు ఎప్పుడు గూడా నా చెయ్యి వదలరు అనేది మనకు ఆయన అది నేర్పిస్తారండి. హ్మ్. అదే విశ్వాసం. హ్మ్. దేవుడు నన్ను వదలరు. దేవుడు నన్ను విడువడు. ఏ పరిస్థితుల్లో కూడా నన్ను వదిలిపెట్టరు అనేది దేవుడు మనల్ని మరి అందులో నడిపిస్తారు. అందులో మరి హ్మ్. ఆహ్, బలపరుస్తారు. హ్మ్. మరి తొంభై ఒకటవ ఆహ్, ఆ! అది కీర్తన అనమాట. నేను ఆహ్, వాళ్ళ అమ్మాయినన్నాను, మనమందరం గూడా మరి తొంభై ఒకటవ కీర్తన చదువుదాము అని చెప్పేసి అంటుంటే, ఆయన చెయ్యి ఆయనకి దేవుడంటే అంత ఇష్టం అనమాట. ఆ చెయ్యి వచ్చి ఆహ్, నా చేతిని అలా నేను పట్టుకొనున్న చేతిని అలా గట్టిగా ఇలా నొక్కిందనమాట. నొక్కితే నాకు ఎంత అనిపించిందంటే, అంటే అన్‌కాన్షియ ఆహ్, సబ్‌కాన్షియస్ హ్మ్, సబ్‌కాన్షియస్‌నెస్‌లోనికి వస్తూ పోతూ కూడా అన్కాన్షియస్నెస్, సబ్ కాన్షియస్నెస్కి లోపలికి వస్తూ పోతూ కూడా దేవుడు అనంగానే చూడండి ఒక నూతనమైన బలం వచ్చిందనమాట. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. మరి ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయమునకైనా, పగటి వేళ ఎగురు బాణమునకైనా, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగును. యెహోవా, నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడు అయిన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును అని చెప్పి మరి ఆ తర్వాత దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, పాప గాడ్ లవ్స్ you అని నేనంటే ఎస్ he does అని మాట కూడా వచ్చేసిందండి. ఎంత నాకు సంతోషం అనిపించిందంటే ఆ దేవుడి శక్తి. అలాగనే మరి ఆయన నేను అడిగాను, who is with you అని అంటే who is your refugee అని మరలా రెండు మూడు సార్లు నేను అడిగితే గాడ్, my my God అని చెప్పి ఆయన చెప్పారనమాట. చెప్తే మరి అతను నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామం నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను, శ్రమలో అతను నాకు అతనికి నేను తోడై ఉంటాడంటండి. అలాగనే దీర్ఘాయుషు చేత నేను అతన్ని తృప్తిపరచెదను అని ఆ తొంభై ఒకటవ కీర్తన చదివినాక నాకు భలే దుఃఖం వచ్చేసింది. ఎందుకంటే ఈ దేవుని ప్రేమ అనేది అది శాశ్వతమైందనమాట. మనమైనా మరి ఎప్పుడైనా మనం ఈ లోకంలో ఎంతగా మనం మనుషుల్ని ప్రేమించుతున్నాం అన్నా కూడా ఎప్పుడైనా మరి మనమైతే మరి నిర్లక్ష్యం కానీ పట్టించుకోవటం కానీ ఏమన్నా అశ్రద్ధ చేస్తామేమో కానీ మన తండ్రి అండి ఈ గడ్డిని కూడా ఆయన అలాగ పట్టించుకుంటారనమాట. అంటే ఏంటంటే అది కూడా చూడండి ఎంతటి చిగురుగా పచ్చగా కనిపిస్తుందో చూడండి. అది అసలు <laughs> ఒక గడ్డిని, గడ్డి పూలను చూడండి దీంట్లోనే పువ్వులాగా అలంకరించిన నేను మరి మిమ్మలను ఏ విధముగా చూసుకుంటాను అనేది తెలియపరచటానికి మనకు ఇంకో. కాబట్టి మరి ఆ ఈ గడ్డినే ఇంతగా అలంకరించిన తండ్రి, అలాగనే ఆ పక్షులను పోషిస్తున్న తండ్రి, అలాగనే మరి ఒక ఒక రాయి మనకు వచ్చి తగలకుండా కూడా ఆయన కాపాడుతూ దూతలను ఆజ్ఞాపిస్తున్న తండ్రి. దానికి నాకు ప్రత్యేకమైన సాక్ష్యం కూడా ఉంది, మరల కూడా పంచుకోవాలని ఆశపడుతున్నాను. మరి పాపా జానీ గురించి, అలాగనే ఎంతమంది మరి సిక్కుగా అంటే అనారోగ్యంగా ఉన్నారో అందరిని గురించి ప్రార్థించుకుందాము. ప్రత్యేకంగా పెద్దవారు అన్నమాట. వారు మనల్ని మనల్ని ఈ లోకంలోనికి పరిచయం చేసి మనల్ని ఈ లోకంలోనికి మనల్ని మనల్ని అంటే జీవితంలోనికి మనకు రుచి చూపించి, మరి వారు చర్మదశలో ఉన్నప్పుడు వారిని పట్టించుకోకపోతే మరి మనకు మేలు ఉండదండి, అవునా? కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మన తల్లిదండ్రులను, మన బంధువులు ఎవరైనా కూడా మన పక్కన పొరుగువాడినైనా పట్టించుకోవటము అది ఎంతో మనకు శ్రేయస్కరం అండి. దేవుడు మనల్ని ఎందుకు ఒకరిని పరిచయం చేశారు అనేది, అతను ఎవరు నేనెవరు అనేది చూసుకుంటే ఎన్నో సంవత్సరముల క్రితం పక్కన ఎక్కడో ఉంటారు, పాప పాప అని నేను పిలవటం, ఆ తర్వాత ఎప్పుడన్నా నేను వండితే తింటావా అంటే తప్పకుండా అని అంటే అప్పటి నుంచి నేను నేను వండినప్పుడల్లా ఒక ప్లేట్ ఆయనకి మరి కట్టకుండా ఉండను అనమాట. క్యా క్యారేజ్ కట్టడం గుర్తొస్తుంది ఇండియాలో చిన్నప్పుడు నాన్నగారు ఎటన్నా వెళ్ళాలన్నా ఆ క్యారేజ్ బాక్సులు ఉంటా ఉంటాయి, అలా పెట్టి పంపిస్తామే నాకు జ్ఞాపకం వస్తూ ఉంటుందన్నమాట. ఎవరైనా అలా ఆకలితో ఉన్న, ఎవరైనా కొంచెం ఒక ఆదరణ కలిగిన మాట కోసం ఎదురు చూస్తూ ఉన్నా, ఎవరైనా ఒక అంటే కరుణ కలిగిన చూపు కోసం చూస్తూ ఉన్నా మనం మరి పట్టించుకుంటే అది దేవునికి మరి మనము అది ఘనతనిస్తున్నామని, అలాగనే దేవుడికి మనము మరల కూడా తిరిగి చెల్లిస్తున్నామని. అంటే ఎట్లంటే ఆ ప్రేమ, ఆ దయ, కనికరంలో దేవా నువ్వు నాకు ఇచ్చింది నేను ఇతరులకు కూడా నేను చూపిస్తున్నానయ్యా అని చెప్పి మరి మనము మరి పాటుపడదామండి. లోకమును కట్టుకోవటానికి దేవుడు మనందరినీ కూడా ఇంకా కూడా మరి పిలుస్తూ ఉన్నారు. మరి ఎన్నో మానవ సంబంధాలు ఏమవుతున్నాయంటే ఆ చిన్న ఆ పట్టించుకోవటం, అది మనం పోన్లే అని వదిలివేసామంటే ఏమైపోతుందంటే అది ఆ ప్రాకు పుండు అంటారు చూడండి, అలాగా అది మరి పాకుతూ నిర్లక్ష్యం కింద అయిపోయి అది అసలు ఏంటంటే చిరాకులోనికి, చివరికి ద్వేషంలోనికి, అసలు కోపంలోనికి, అసలు ఆ ముఖం కూడా చూడాలని అనుకోకుండా తల్లిదండ్రులు నెట్టివేస్తున్నారు బయటకి, లేకపోతే తోలివేస్తున్నారు, నువ్వు చస్తే చావు అంటున్నారు. చనిపోయిన శవాన్ని కూడా దగ్గరికి కూడా రానంత కరుటు హృదయము లోనికి మనం వెళ్లకుండా మరి ప్రతి క్షణం కూడా దేవా నాయన నువ్వు నన్ను ఏ విధంగా కాపాడుతున్నావో పట్టించుకుంటున్నావో అలాగనే మరి నేను కూడా మరి నా చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరిని కూడా పట్టించుకుంటూ, ఉమ్, అంటే ఏంటంటే నీ ప్రేమలో నాయన పలకరిస్తూ, ఉమ్, మరి నీ ప్రేమలో ఉమ్, నేను ఉన్నాను అన్న ఉనికి నువ్వెలా చూపిస్తున్నావో, మరి నా ప్రేమలో, ఉమ్, దేవుడిచ్చిన ప్రేమలో మరి ఆ, నేను కూడా ఒకరికి ఉన్నాను అనేది మరి ఎప్పుడు కూడా అవి చెట్లు అవని, అవి జంతువులు అవని, అవి ఏదైనా కూడా మనము కూడా ఈ లోకములో పట్టించుకోవటానికి ఒకరికి ఒకరము తోడు కోసము ఉమ్, ఈ లోకంలో ఏర్పరచబడ్డామని మరి ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉంచుకుందామా ఉమ్, అని మరి మిక్కిలిగా కోరుకొంచు, మరి ప్రభువు మరి మనల్ని ప్రేమించిన రీతిగా, మనకు తోడైన రీతిగా మనము కూడా ఇతరులకు ఎప్పుడు కూడా తోడుగా ఉండటానికి ప్రయాసపడదామని ఆశిస్తూ, మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో సెలవు తీసుకొంచు మీ రజిత.